అంబవాడేనా ఉదయించినాడులే.
అంబేద్కర్ సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. కింద నుంచోరా. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. సాధిస్తాం.
వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలో. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసమై జనముల జెండను
ప్రపంచ మేధావి, భారతదేశ ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళగిరి పార్టీ ఆఫీసులో, అలాగే కొత్త బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ స్టాట్యూకి పార్టీ నాయకులందరం కలిసి కూడా వారికి ఘనంగా నివాళులర్పించి వారి వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవ మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి తరపున, అలాగే మా అందరి తరపున కూడా వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక దళిత కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో జన్మించి హై స్కూల్ స్థాయిలోనే వివక్షకు గురయ్యి తర్వాత అమెరికాలో విద్యాభ్యాసం కొనసాగించి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా దళిత బహుజన వర్గాల వారికి అందించిన గొప్ప మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఏదైతే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు భారతదేశం కోసం, ముఖ్యంగా దళిత వర్గాల కోసం వారు చేసిన కృషి, త్యాగం మనం మరువలేనివి. వారి ఆశయాలను మనందరం కలిసి ముందుకు తీసుకెళ్తేనే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను తెలియజేస్తూ మరొకసారి మనందరి తరపున వారి వర్ధంతి సందర్భంగా వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 69వ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన చిత్రపటానికి పార్టీ ఆఫీసులో మంగళగిరి రథసారథైన పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి దండలేసి పువ్వులేసి ఘన నివాళులు అర్పించాం. ఇవాళ హైవే రోడ్డు మీద ఉన్న అంబేద్కర్ కూడా దండలేసి ఘన నివాళులు అర్పించాం. అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని ఎన్టీ రామారావు గారి టైంలో మన పార్లమెంట్లో కూడా ఆయన చిత్రపటాన్ని పెట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. అంబేద్కర్ ఆశయాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ఆయన తర్వాత ప్రభుత్వం కూడా అంబేద్కర్ గారి ఆశయాల్లో ముందుకు తీసుకొస్తానే ఉన్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మరి మోడీ గారు, మన అధినాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయాలను ముందుకు సాగిస్తూ ఇంతకంటే ఘనంగా కొనియాడతామని చెప్పేసి మనవి చేస్తూ మరి ఆయనకి ఘన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి 1891 నుంచి 1950 వరకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రస్తావన జరిగింది. మరి అంటరానితనానికి నిర్మూలనకు మరి గురైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చిన్నతనం నుంచే మరి అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఆలోచనతో మరి అంచెంచెంలో ఎదుగుతూ వచ్చి మరి పోరాటం చేయడం జరిగింది. అదే క్రమంలో మరి భారతదేశం నుంచి మరి ఇతర అమెరికాకి వెళ్ళి మరి చదువును అభ్యసించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మరి స్కూల్ వ్యవస్థలోనే కాదు, మరి అతను ప్రతి ఒక్క నడకలో కూడా ఎన్నో అవమానాలకు గురైనటువంటి సందర్భం మనందరం చూసాం. కాబట్టి మరి అది జరగకుండా ఉండాలని మరి దళితుల కోసం పోరాటం చేసి యోధుడు ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు చేసినటువంటి పోరాటం మరి అలాగే భారత రాజ్యాంగాన్ని రాయటానికి మరి కొంతమందిని నియమిస్తే చివరికి మిగిలింది అంబేద్కర్ గారు ఒక్కళ్ళే. మరి రాజ్యాంగాన్ని తన బుధ స్కంధాలపై వేసుకొని మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని మనం అందరం కూడా శ్లాఘించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మరి రాజ్యాంగం పొందుపరిచిన ముందు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత న్యాయశాఖ మంత్రికి కూడా చేయటం జరిగింది. అదే క్రమంలో మరి ఈ యొక్క ఆలోచనని, అంబేద్కర్ యొక్క ఆలోచనని మరి పుణికిపుచ్చుకున్నటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అంతకుముందు ముఖ్యమంత్రి గారు అయినటువంటి మరి ఎన్టీఆర్ గారు కూడా మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని మరి రాజ్యాంగాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఒక దళితులకే కాదు, బడుగు బలహీన వర్గాలకే కాదు, అందరికి కూడా దేశం మొత్తం కూడా రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.